ఓం గంగడపత ఏనమా ఆయన సరస్వతి ఏనమా శివాయు గురువేనమా శ్రీమాత్రేనమ ద్రాందత్తాత్రేయనమ దత్తాత్రేయనమా కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయి నమః క్రీ మహాకాళిక ఆయనమోన్మ శ్రీమాత్రేనమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతి మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా మాసపతి అలా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాసులు వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ప్రభావం అంతా కూడా చూడబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తి రీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా తెలియసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా ఆ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాల దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారంలో కర్కట రాశిలో ప్రవేశం చేస్తున్నారు స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే అంతా కూడా కన్యా రాశి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతనంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిర్ లాభం దయోగ స్థితిస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ ఒ అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల్లో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూహ కుంగమార్చన విధానంలో కడ్గమాన స్తోత్రాన్ని పట్టనం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసినియాచ విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మి లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘసుమంగళయోగం సిద్ధించడానికి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటికి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలంతో పరమేశ్వరికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాజుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్విత మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు కృత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహావిద్యలో చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రు నుంచి బయటపడడానికి ప్రత్యంగరా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదల నుంచి బయటపడడానికి ఆకస్మిక లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా స్త్రీమాత్రే నమ శ్రీమాత్ర నమ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేము చేసే రాజశ్యామల ఐజ్ఞాతి కృతల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రేనమా జాతులకి విశేషంగా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి మార్పు రాశిలో ప్రవేశం చేస్తున్నారు శనీశ్వరుడంతా కూడా పూర్వవతి నక్షత్రంలో సంచారం చేయడం విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ అంగారకుడంతా కూడా తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు కావున విశేషమైన పునియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కర్కాటక రాశి జాతకులకి రాశిలో అంతా కూడా ఉచ్చ స్థానంలో బృహస్పతి సంచారం వల్ల విశేషమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది దాన హోమాది కార్యక్రమంలో భాగంగా వీళ్ళు అదృష్ట యోగం సిద్ధించాలి అఖండమైన లాభాలు గణించాలి ఆర్థికంగా యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది స్థాన చలనం కూడా మార్పులు జరగడానికి అంగారకుడు వల్ల మీకు అంతా కూడా స్థాన చలనం జరగడానికి ఆస్కారం ఉంటుంది విదేశాల నుంచి స్వదేశం రావడం కానీ విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు కానీ దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం విశేషమైన పుణ్య హోమం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్య ఫలితం వల్ల ఆర్థికంగా కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారస్తులు కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది టెక్స్టైల్ రంగంలో వాళ్ళు కూడా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ఎడ్యుకేషన్ రంగంలో వాళ్ళు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఫైనాన్షియల్ బిజినెస్ చేసుకునే వాళ్ళు స్టాక్ ఎక్స్చేంజ్ బ్రోకర్ స్టాక్ ఎక్స్చేంజ్ ఇన్వెస్ట్మెంట్స్ అంతా కూడా చేసుకునే వాళ్ళు షేర్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకునేవాళ్ళు అఖండమైన లాభాలు మాసాంతంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఎవరైతే కనుక కొత్త వ్యాపారాలంతా కూడా స్టా స్టార్టప్స్ అన్ని కూడా స్టార్ట్ చేసుకుందామని వాళ్ళు ఐటీ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా ఈ యొక్క మాసాంతంలో అక్టోబర్ నెల మాసాంతంలో ఇరవై నాలుగు తర్వాత విశేషమైన పుణ్య యోగం ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా అన్నదానం చేయాలి విశేషంగా ఎవరైతే అన్నదానం చేస్తారో కర్కాటక రాశి జాతకులు విశేషమైన పుణ్య ఫలితం వల్ల ఆఖండమైన లాభాలు గరించడానికి ఆకస్మిక ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన పరమేశ్వరి ఆరాధన ప్రతినిక్ష్యం కూడా చేసుకోవడం వల్ల చెరుకు రసంతో అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ప్రధానంగా మీరంతా కూడా అనాథాశ్రమంలో అన్నదానం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తూ ఉంటుంది ప్రధానంగా గోమాత సేవల భాగంగా గోమాతకి శనగలు బొబ్బర్లు కులవలు అంతా కూడా నానబెట్టినవి గోమాతకి సమర్పిస్తూ ఉండాలి తద్వారా అస్ అదృష్ట యోగం సిద్ధిస్తుంది అష్ లభిస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం వల్ల లాభాలు గణించడానికి సంఘంలో గౌరవం పెట్టడానికి సంఘంలో మంచి పదవి లభించడానికి విశేషమైన పని ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగంలో వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి మంచి ఆఫర్స్ అంతా కూడా కొత్త అవకాశాలు మంచి క్యారెక్టర్ లభించడానికి కానీ మంచి సినిమాలు లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది శ్రీమా నమ అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల్లో విశేషమైన రాశులంతా కూడా వీటిలకి విపరీత రాజ్యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచ్ఛ స్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది అంటే పద్దెనిమిది పద్దెనిమిది తారకులు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున మకర రాశి జాతకులకు కూడా అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మరియు రెండవ రాశి ఏంటిదని చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం తీరిస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది మరియు మూడో రాశి ఏం చెప్పేసి అంటే కుంభరాశి జాతకులకు కూడా అదృశ్య యోగం ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మూడు రాశి వాళ్ళకి కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు గించడానికి ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే మిథున రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకుడికి వల్ల మీకు విశేషమైన గృహయోగం సిద్ధించడానికి భూసంపద లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి ఆ కన్యా రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వాదరు నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది అదృశ్యం కలిగి వస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం వేరకంతా కూడా జీవన విధానం ఉంటుంది కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తద్వారా రాజయోగం తీస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృశ్య యోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని జపాన్ని ఆచరించాలి శ్రీమాత జపాన్ని కూడా ఆచరించాలి అదృశ్య యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత జాతక రీత్యా ఎటువంటి పరిష్కారాలు కావాలన్నా కానీ సంబంధమైన సందేహాలు ఉంటే అంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకుంటే కనుక మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉండే జాతకాన్ని విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది ఎటువంటి దోషాలు ఉన్నాయి వివాహాది శుభకార్యాల కోసమైనా కానీ ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డాయి కానీ మీరంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పితృశాపాలు పితృదోషం నుంచి పెట్టబడటానికి కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆకస్మిక ధనలాభం కోసం కానీ వ్యాపారంలో లాభాలు గణించడానికి కానీ వ్యాపారంలో నష్టాల నుంచి పెట్టబడటానికి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అని చెప్పేసి అనుకుంటే గనక మీ జన్మజాతకం అన్నంతా కూడా మా యొక్క ఫోన్ నంబర్ కంతా కూడా వాట్సాప్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేయించుకోవడం వల్ల ఆన్లైన్లో మీకంతా కూడా ఫోన్ లో కూడా మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అంటే దూరంగా ఉంటారు కాబట్టి మీ నుండే ప్రాంతం దగ్గరికి మీరు దూరంగా ఉంటారు కాబట్టి ఫోన్ లో అపాయింట్మెంట్ ఇస్తాం మీకంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉంటుంది అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకొని ఆ పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆగస్ మీద ధనలాభం పెరుగుతుంది లక్ష్మీ కటాక్షం లభిస్తుంది మీకంతా కూడా వివాహాది శుభకార్యం కోసం అయినా కానీ పరిష్కారం ఆచరించుకోవడానికి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి మీరంతా కూడా జన్మజాతకం అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది ప్రతినించం కూడా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు ఇవి ప్రస్తుత కాలానికి ప్రస్తుత సమయంలో మీకంతా కూడా ఈ సంవత్సరంలో ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రకంగా ఉంటుంది ఈ మాసం నుంచి మాసం వరకు ఏ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇది గమనించండి ప్రతినిత్యం కూడా జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం ఆచరించాలి గోచారిత్య గ్రహమేమైనా బలహీన పడితే అదేమైనా దుష్ప్రవాహం ఇస్తుంటే గనక ఆ గ్రహదేవత ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జపాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన రాజయోగం సిద్ధిస్తుంది లక్ష్మి కుబేర యోగం సిద్ధిస్తుంది ఈ యొక్క రాజయోగం సిద్ధించడానికి రాజశ్యామల యజ్ఞాధికారితలు ఆచరించాలి శత్రుబాధల నుంచి బయటపడడానికి ప్రధానంగా ఇక్కడ దోమావతి కానీ ప్రచారా దేవి యజ్ఞాలు కానీ ఆచరించుకోవాలి కారవైడు శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తుంటారు లక్ష్మికు కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేస్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా అదృష్టయోగం యోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం పెరుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది సంగంలో గౌరవం పెరుగుతుంది వ్యాపారంలో మార్పులు పెరుగుతాయి వ్యాపారంలో లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మీకు అంతా కూడా అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మమ్మల్ని అంతా కూడా సంప్రదించండి మీ యొక్క జాతకాన్ని అంతా కూడా విశ్లేషణం చేయించుకోండి శ్రీమా తిరమహ